Welcome back to Bammagari Muchatlu. తండ్రి చనిపోయిన తర్వాత తల్లి భారమైందని వృద్ధాశ్రమంలో చేర్పించాడంట కొడుకు. అప్పుడప్పుడు వెళ్ళి చూసి వస్తున్నాడు. తన ఆఖరి రోజులు అవటంతో కొడుకును చూడాలంటే వచ్చాడు కొడుకు. చనిపోతూ తల్లి ఇలా అన్నదంట, ఆశ్రమంలో ఏసీలు లేవు, ఫ్యానులు లేవు, అవన్నీ బాగా పట్టించుకో బాబు అందంట తల్లి. అదేంటమ్మా ఇప్పుడు అడుగుతున్నావు, నువ్వు వచ్చి చాలా రోజులైంది కదా, ఇక్కడే ఉన్నావు కదా, అప్పుడు అడిగితే పెట్టించేవాడిని కదా అన్నాడంట. అవి నా కోసం కాదు బాబు, అవి లేకుండా నువ్వు బతకలేవు, అవి లేకుండా నువ్వు ఉండలేవు కదా, రేపు నీ కొడుకు నిన్ను కూడా ఇక్కడ చేర్పిస్తే నువ్వు ఉండలేవు, నిన్ను అలా పెంచాము అని చెప్పి చనిపోయిందట. కర్మ ఎవరిని వదిలిపెట్టదని నమ్ముతాము కానీ అది మనకు కూడా వర్తిస్తుందని అనుకోరు, మన మనసుకు రాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా కొడుకు కూడా వస్తుంది.